Hi, welcome back to my channel. ఈరోజు కథ నిన్ను కోరి ఇరవై తొమ్మిదో భాగాన్ని వినేద్దాం. హరి ఇంతకు ముందులా కాకుండా సిరికి నచ్చినట్లు ఉంటున్నాడు. సిరికి పనిలో సహాయం చేయడం, చిన్నుని స్కూల్ నుంచి తీసుకొని రావడం లాంటి చిన్న చిన్న పనులు చేస్తూ ఒక జాబ్ చేస్తూ ఉంటాడు. భర్తలో వచ్చిన మార్పును చూసి ఆశ్చర్యపోతుంది సిరి. తనకు చాలా సంతోషంగా కూడా ఉంటుంది హరి మారడం. కానీ మనసు లోతుల్లో ఎక్కడో చిన్న భయం, మునిపటిలా తనను ఎక్కడ బాధ పెడతాడో అని. దాంతో భార్యగా హరికి దగ్గర కాలేకపోతుంది. హరి కూడా సిరిని అర్థం చేసుకొని తన భయాలన్నీ పోయేలా తనతో సౌమ్యంగా వ్యవహరిస్తూ ఉంటాడు హరి. సుమ కోపంగా కిందికొస్తూ ఉంటుంది. అరవింద్ తనకి సారీ చెప్పాలని తన వెనకే వస్తాడు. అరవింద్ ఫాస్ట్గా రావడంతో పొరపాటున సుమ చీర కుచ్చుళ్ళు పైన కాలు పెడతాడు. అలా పెట్టడం వల్ల సుమ కింద పడిపోతుంది. ఇంతకు ముందు కూడా సుమ కాలుకి దెబ్బ తగలడం వలన ఇప్పుడు అది ఇది కలిపి ఎక్కువ నొప్పి వచ్చేస్తుంది. సుమ కింద పడడం చూసి సారీ సుమ, నేను చూసుకోలేదు అంటాడు. అయినా ఏంటి అరవింద్, ఎందుకు నీకు అంత తొందర, చిన్నగా రావచ్చు కదా, చూడు ఇప్పుడు ఎలా జరిగిందో, అయినా ఎందుకంత కంగారుగా వచ్చావు? అది అబ్బా నా కాలు నొప్పిగా ఉంది సుమా, మనం హాస్పిటల్కి వెళ్దాం పదా అంటూ సుమని పైకి లేపుతాడు. సుమా ఒక అడుగు కూడా ముందుకు వేయలేకపోతుంది. అరవింద్ సుమాని ఎత్తుకొని కారు వరకు తీసుకుని వెళ్తాడు. అరవింద్ సుమ ఇద్దరు హాస్పిటల్కి వెళ్తారు. లోపల డాక్టర్ సుమని చెక్ చేస్తూ అరవింద్ని బయటికి పంపిస్తుంది. సు బయట సుమా కోసం ఎదురు చూస్తున్న అరవింద్ నిషా మదర్ కనిపిస్తుంది. అరవింద్ వెళ్ళి ఆవిడ్ని పలకరిస్తాడు. నిషా యూఎస్ వెళ్ళి వారం అయి ఉంటుంది, అందుకే నిషా ఎలా ఉంది అని అడుగుతాడు. ఆవిడిని నిషా గురించి అడగగానే ఆవిడ ఏడ్చేస్తుంది. ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నారు? బాబు నిషా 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 చచ్చిపోయింది బాబు, నిషా చనిపోయింది అని మాట వినగానే చాలా బాధేస్తుంది అరవింద్కి. ఎప్పుడు ఆంటీ, ఎలా జరిగింది? చాలా రోజులవుతుంది. చాలా రోజులంటే సెవెన్ మంత్స్ అవుతుంది బాబు తను చనిపోయి. What? Full shock అవుతాడు అరవింద్. ఏడు రోజుల ముందే నేను తనని ఎయిర్పోర్ట్లో వదిలిపెడితే ఈవిడేంటి తను చనిపోయి ఏడు నెలలు అవుతుంది అంటుంది అని ఆలోచనలో ఉన్న అరవింద్ ఫోన్ మోగుతుంది. కిరణ్ అరవింద్కి కాల్ చేసి ఉంటాడు. రే అరవింద్, ఆ నిషా ఎవర్రా, అది నా మీద శ్రద్ధతో బెట్టి కట్టిందంట, అసలు ఎవర్రా తను అని అర కిరణ్ అరవింద్ని అడుగుతూ ఉంటాడు. ముందే అయోమయంలో అరవింద్కి శ్రద్ధ అనే కొత్త పేరు వినపడగానే అవును శ్రద్ధ ఎవరు అంటాడు. కిరణ్ శ్రద్ధ తనతో చెప్పింది మొత్తం చెప్తాడు. అంతా విన్న అరవింద్ బుర్ర తిరిగిపోతుంది. అసలు ఏం జరుగుతుందిరా మన లైఫ్లో, ఎవరు ఎవరెవరో వస్తున్నారు, ఎవరెవరో పోతున్నారు, అసలు ఏం అర్థం కావడం లేకు అనుకుంటూ ఉంటాడు అరవింద్. ఇప్పుడు నేను ఏం చేయాలో అర్థం కావడం లేదు, మీ వదిన ఎక్కడుందో ఎలా ఉందో అని బాధపడతాడు కిరణ్. అరవింద్ కూడా కిరణ్కి ఏం చెప్పి ఓదార్చాలో అర్థం కాక సైలెంట్గా ఉంటాడు. అరవింద్ కిరణ్ ఇద్దరు ఆలోచనలు పడతారు. సంగీత జాడ ఎక్కడో తెలియక చుట్టూ పీక్కుంటూ ఉంటారు. సుమ డాక్టర్ దగ్గర చెకప్ చేయించుకుని బయటకు వచ్చేసరికి అరవింద్ తనకి కనిపించడు.
ఎక్కడికి వెళ్ళాడు అరవింద్ అనుకుంటూ ముందుకు అడుగు వేయబోతుంది. కాలు నొప్పి వల్ల నడవలేక బ్యాలెన్స్ తప్పి కింద పడిపోతుంది. ఎవరో సుమని పట్టుకుంటారు. ఎవరు నన్ను పట్టుకుంది అనుకుంటూ అటువైపే చూస్తుంది. విశాల్ తనని కింద పడకుండా తన భుజాలు పట్టుకొని నిలబడతాడు. విశాల్ని చూసి చాలా సంతోషపడుతుంది సుమ. విశాల్, నువ్వేంటిక్కడ? అక్కకు ట్రీట్మెంట్ ఇప్పుడు ఇక్కడే చూపిస్తున్నాను, అందుకే వచ్చాను. మరి నువ్వేంటిక్కడ? నీ కాలికి ఏమైంది అంటాడు కాస్త కంగారుగా. అది మెట్ల మీద నుండి కొంచెం కింద పడ్డాను, చూపించుకోవడానికి వచ్చాను అని. అవును, మీ అక్కకి ఎలా ఉంది ఇప్పుడు? బాగుంది. ఇప్పుడు నువ్వు తనని చూస్తే అస్సలు నమ్మవు తెలుసా, ఇక్కడే ఉంది చూద్దువురా అని తనని నడిపించుకుంటూ తన దగ్గర తీసుకుని వెళ్తాడు. అక్కడ లలిత డాక్టర్ దగ్గర చెక్ చేయించుకుంటూ ఉంటుంది. దూరం కొంచెం దూరం నుంచే తనని చూసి తన డ్రెస్సింగ్, మాట తీరులో మార్పును చూసి ఆశ్చర్యపోతుంది సుమ. లలితలో కొంచెంసేపు మాట్లాడి తనలోని మార్పును చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. డాక్టర్ ఇంకా ఏదో చెకప్ చేయాలని నర్స్ పిలవడంతో లలిత లోపలికి వెళ్తుంది. సుమ విశాల్ మాట్లాడుకుంటూ ఉంటారు. సుమ కోసం కంగారుగా వెతుకుతూ వస్తాడు అరవింద్. సుమను కొంచెం దూరం నుంచి చూసి తను సేఫ్గానే ఉంది అని సంతోషపడతాడు. తన పక్కన విశాల్ని చూసి కోపం వచ్చేస్తుంది. సుమ విశాల్ని ఇద్దరిని కోపంగా చూస్తూ ఉంటాడు. సుమ మాట్లాడుతూ మాట్లాడుతూ అరవింద్ని చూస్తుంది. అరవింద్ ఇద్దరిని కోపంగా చూడడం చూసి కొంచెం కంగారు పుడుతుంది. ఎందుకంటే ఇంతకు ముందు వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే కోపంలో తన చేతిని గాయం చేసుకుంది గుర్తొస్తుంది సుమకి. అందుకే కంగారు పుడుతుంది ఇప్పుడు ఎక్కడ ఏం గొడవ చేస్తాడని. అరవింద్ మాత్రం ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఏ ఎక్స్ప్రెషన్ మార్చకుండా చూస్తూ ఉంటాడు. సుమ కంగారుగా భయంగా, చూడు అరవింద్, నేనే తనతో మాట్లాడుతున్నాను, నువ్వు ఇక్కడ గొడవ చేస్తే నేను ఒప్పుకోను, ఏదైనా ఉంటే ఇంట్లో చూసుకుందాం, ఇక్కడ వద్దు అంటూ భయపడుతూ చెప్తూ ఉంటుంది. సుమ అలా చెబుతూ ఉంటే అరవింద్కి ఒళ్ళు మండిపోతుంది. సుమా, నువ్వు నన్ను అర్థం చేసుకుంది ఇంతేనా? ఇంతవరకు నువ్వు కనపడక ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా? నీకేమన్నా అయ్యిందేమో అని భయపడిపోయాను. నిన్ను చూసే వరకు ఊపిరి కూడా సరిగ్గా ఆడలేదు నాకు. కానీ నీకు మాత్రం నేను చూపించే ప్రేమ మాత్రం కనపడడం లేదు, నా కోపం తప్ప. ఎందుకే ఇలా తయారయ్యావు? ఒక్కసారి ఏదో పొరపాటున నోరు జారి తిట్టినందుకు ఇంత పెద్ద శిక్ష వేస్తున్నావా సుమా? నేను నిన్ను ఒక్కసారి హర్ట్ చేశాను, నువ్వు నన్ను చాలాసార్లే హర్ట్ చేశావు. దానికి అంతటికీ ఏమనాలి సుమా? అయినా మీ అమ్మాయిలు మాలాంటి మంచి వాళ్ళని ఎందుకు నమ్ముతారు? ఇదిగో ఇలా మోసం చేయాలని చూసే వాళ్ళని నమ్ముతారు. మోసమా? ఏం మోసం అంటుంది సుమ. ఇప్పుడు అవన్నీ ఎందుకులే, పద వెళ్దాం. నేను రాను, నువ్వు మోసం ఏంటో చెప్పేంతవరకు నేను రాను. ఇప్పుడు అవన్నీ వద్దు సుమా, వెళ్దాం రా అని అంటుంటే సుమా రాను అని మొండికేస్తుంది. అరవింద్ సుమాని భుజాల మీదకి ఎత్తుకొని తీసుకుని మోసుకెళ్తాడు అరవింద్. సుమా రాను అని గింజుకుంటుంది. సుమని సేఫ్గా కారులో కూర్చోబెట్టి కార్ స్టార్ట్ చేయబోతాడు అరవింద్. విశాల్ ఏం మోసం చేశాడో చెప్పు, చెప్పు ప్లీజ్. చూడు, నువ్వు ఇప్పుడు నాకు చెప్పలేదనుకో, నేను ఎప్పటికీ మాట్లాడను. ఇప్పుడే కాదు, జీవితంలో ఇంకెప్పుడు మాట్లాడను. నీకు తెలుసు కదా నేను మాట అంటే మాటే, మాట తప్పనని అని సుమ అంటుంటే ఏదో ఆలోచన వచ్చిన వాళ్ళ thanks baby అని సుమ బుగ్గ మీద ముద్దు పెట్టి కార్ దిగి వేరే వాళ్ళతో ఫోన్ మాట్లాడి ఫోన్ పెట్టేస్తాడు.
నేను మాట్లాడకపోతే తినకి హాయా, అంత సంతోషమా అనుకుంటూ తను పెట్టిన ముద్దుకి అలాగే షాక్ అయి ఏడు ఫేస్ పెడుతుంది సుమ. ఫోన్ మాట్లాడొచ్చి అరవింద్ కార్ స్పీడ్గా పోనిస్తూ ఉంటాడు. ఎంతంటే చాలా స్పీడ్లో పోతూ ఉంటాడు. ఆ స్పీడ్కి కార్ విండోస్ క్లోజ్ చేయకపోవడంతో ఆ దుమ్మంతా సుమా కంట్లోనే పడుతుంది. అబ్బా అంటూ కళ్ళు నిలుపుకుంటున్న సుమాని చూసి విండోస్ క్లోజ్ చేయాలని తెలీదా నీకు, క్లోజ్ చేసుకో అని మళ్ళీ స్పీడ్గా పోనిస్తూ ఉంటాడు. అయినా అంత స్పీడ్ ఎందుకు, ఈ స్పీడ్తో వెళ్తే మనం వెళ్ళేది ఇంటికి కాదు మార్చురికి, స్లోగా పోని అని సుమ గొడవ చేస్తుంది. ఒక్కసారి దారి చూసి అయినా ఇది మన ఇంటికి వెళ్ళే రూటే కాదే, ఎక్కడికి వెళ్తున్నా చెప్పు అని గోలగోల చేస్తుంది. సుమ గోలకి విసిగెత్తిపోయి అరవింద్ కార్ సైడ్ కాపి, సుమా ఇప్పుడు నేను చేసే పనికి కోపం తెప్పించుకో తెచ్చుకోకు, నీకు నీ నోటికి నేను ప్రస్తుతం సమాధానం చెప్పలేను, ఇప్పుడు నేను ఒక పని చేస్తాను, ఫీల్ అవ్వకు అంటాడు. ఏంటి అన్నట్లు అరవింద్ వైపే చూస్తుంది. అరవింద్ సుమా ఫేస్ని పట్టుకుని తన పెదాల మీద ముద్దు పెడతాడు. సుమ అస్సలు ఊహించని పరిణామానికి షాక్ అయి కళ్ళు పెద్దవి చేసి అలాగే ఉండిపోతుంది. అరవింద్ ఎయిర్పోర్ట్కి తీసుకుని వస్తాడు. ఇందుకు ఫోన్ చేసి చెప్పడం వల్ల మేనేజర్ ఇద్దరికి పాస్పోర్ట్ టికెట్స్ తీసుకుని వస్తాడు. సుమకి ఎక్కడికి తీసుకెళ్తున్నాడు తిను ఇప్పుడు అడిగితే అనుకొని, వద్దు బాబోయ్ వద్దు, వీడు మళ్ళీ అందరి ముందు ముద్దైనా పెట్టేస్తాడు, ఇంతకు ముందులా అడగకుండా కామ్గా ఉండడమే బెస్ట్ అనుకుని నోరు మూసుకుని ఉంటుంది. కొన్ని గంటల తర్వాత ఒక పెద్ద హోటల్ ముందు కారు ఆగుతుంది. అరవింద్ దిగి సుమను కూడా తీసుకుని వెళ్తాడు. అక్కడ కిరణ్ ఒక చైర్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. కిరణ్ని చూడగానే ఎక్కడికి వచ్చామనేది సుమకు అర్థమవుతుంది, ఫ్యాషన్ షో జరిగే చోటుకని. శ్రద్ధ బాగా రెడీ అయి అప్పటికే బయటకు వస్తుంది షో కోసం. సుమ శ్రద్ధని సంగీత అనుకుని తన తనని ఆ డ్రెస్లో చూసి, అక్క సూపర్ ఉన్నావు, నా దిష్టి తగిలేలా ఉంది నీకు అని తన కంటి కాటుకను తీసి తన చెవి దగ్గర పెడుతుంది. అక్క నువ్వే గెలవాలి అని తనకి ఆల్ the best చెప్తుంది. కిరణ్ అరవింద్ ఇద్దరు ఒకరి మొహాలొకరు చూసుకుని, అక్క కాపురాన్ని చేచేతలా ఎంత బాగా నాశనం చేస్తున్నావే అంటాడు అరవింద్ శ్రద్ధని చూస్తూ సుమతో. నేనా, నేనేం చేశాను అని ఏం అర్థం కానట్లు ఫేస్ పెడుతుంది సుమ. శ్రద్ధని స్టేజ్ మీద పిలవడంతో వెళ్తుంటాను. ఫస్ట్ టూ రౌండ్స్ బాగా పార్టిసిపేట్ చేసిన తర్వాత రౌండ్కి కళ్ళు తిరిగి పడిపోతుంది. అమ్మయ్య మన ప్లాన్ సక్సెస్ అయింది అంటాడు అరవింద్ కిరణ్తో. పాపం ఇలా చేయడం తప్పురా. ఏం తప్పులేదు, నువ్వు గమ్ముగా ఉండు. యాక్చువల్లీ ఏం జరిగిందంటే అరవింద్కి సుమ మాట మీద నిలబడతానని అన్నప్పుడు శ్రద్ధ నిసాతో బెట్టు కట్టింది. ఓడిపోతే తనకు మాట మీద నిలబడి అలాగే వెళ్ళిపోతానన్న మాట గుర్తుకొస్తుంది. కిరణ్కి కాల్ చేసి తను ఓడిపోతే దూరంగా ఉండేటట్లయితే పార్టిసిపేట్ వేయ చేయాలని, లేకపోతే లేదని చెప్పమని చెప్తాడు. శ్రద్ధ కిరణ్ చెప్పిన కండిషన్కి ఒప్పుకుంటే పార్టిసిపేట్ చేయమని చెప్తాడు. శ్రద్ధ కూడా దానికి ఒప్పుకుంటుంది. అలాగే ఒకవేళ తను గెలిస్తే ప్రేమ ప్రేమాని చంపుతుందని, అలాగే కలువులో ఉన్న ఎలుకలను పొగబెట్టి బయటికి ర రప్పించినట్లు ఆ నిషాని బయటికి రప్పియాలని ఇలా చేస్తారు. తను గెలవకుండా తన మేకప్ మెన్కి కొంచెం డబ్బిచ్చి తను కొట్టుకున్న స్ప్రేలో మత్తు మందు కలిపి స్ప్రే చేస్తారు. దాంతో తన కళ్ళు తిరిగి పడిపోతుంది. శ్రద్ధకి స్పృహ వచ్చి చూసేసరికి షో మొత్తం అయిపోయి వేరే అమ్మాయి విన్నర్గా గెలుస్తుంది. శ్రద్ధ ఓడిపోయినందుకు ఫీల్ అవుతుంది. శ్రద్ధ ఫీల్ అవుతుంటే అక్కడికి తను ఓడిపోయిందని విజయ గర్వంతో అక్కడికి వస్తుంది నిషా. నువ్వు మాట ఇచ్చినట్లు కిరణ్ జీవితం నుంచి తప్పించుకో, తప్పుకో సంగీత అంటుంది నిషా. సంగీత కాదు శ్రద్ధ, శ్రద్ధ అను నిషా అంటూ అక్కడికి వస్తారు కిరణ్, అరవింద్, సుమ. శ్రద్ధనా? శ్రద్ధ ఎవరు అని అక్కడ జరుగుతుంది ఏం అర్థం కాదు సుమకి. తెలుగు సినిమాకి మలయాళీ సబ్ టైటిల్స్ మూవీ చూస్తున్నట్లుంది సుమకి. కిరణ్ అరవింద్ చూసి కొంచెం తడబడుతుంది Nisha. Nisha, what is this, అసలు ఎందుకు చేస్తున్నావు ఇలా అంటూ కోపంగా తనని అడుగుతాడు అరవింద్. నిషా పలకదు. ఎవరు నువ్వు, ఎందుకొచ్చావు మా జీవితాల్లోకి, ఏం చేయాలనుకుంటున్నావు అంటూ కొంచెం బాధతోనూ కోపంగానూ అడుగుతాడు కిరణ్. నిషా అప్పటికేమీ చెప్పదు. కిరణ్కి కోపం పెరిగిపోతుంది. చెప్పు, నువ్వు ఎవరో, లేకపోతే ఇప్పుడు నీ ప్రాణం తీసేస్తాను అంటూ తనని పట్టుకొని కుదిపేస్తాడు కిరణ్. దాంతో కొంచెం ఊపిరి తీసుకోవడం కష్టమవుతుంది తనకి. తన బ్యాగ్లో ఉన్న ఇన్హేలర్ తీసుకోవాలని చూస్తుంది, కానీ తన బ్యాగ్లో నుంచి గన్ లాంటిది ఏమైనా తీస్తుందేమోనని భయంతో తన బ్యాగ్ లాక్కుంటాడు అరవింద్. నిషా ఊపిరి కష్టంగా తీసుకుంటూ ఇన్హేలర్ కావాలి, బ్యాగ్లో ఉంది, ప్లీజ్ ఇవ్వమను కిరణ్ అంటుంది. తన అవస్థను చూడలేక అరవింద్ తనకి బ్యాగ్ ఇచ్చేస్తాడు. తను కొంచెంసేపటి తర్వాత మళ్ళీ మామూలు అవుతుంది. Thanks laddu అంటుంది కిరణ్ చూసి. తన పిలుపుని విని తనకు దూరంగా రెండు అడుగులు వేస్తాడు కిరణ్. నిషాను చూస్తూ ఏదో గుర్తొచ్చిన వాడిలా అంటే నువ్వు నువ్వు హా నేనే కావ్య అంటాడు. ఎస్ కావ్యనే అంటుంది స్థిరంగా. కిరణ్ వెంటనే కావ్యని హక్ చేసుకుని ఏడ్చేస్తాడు. ఏమైపోయావే ఇన్ని రోజులు, ఎన్ని చోట్ల వెతికానో తెలుసా నీ కోసం అంటూ ఎమోషనల్ అవుతాడు కిరణ్. నిషా కిరణ్ని దూరంగా నెడుతుంది. నువ్వు అనుకుంటున్నట్లు నేను ఇప్పుడు పాత కావ్యని కాను కిరణ్, నీ నాటకాలు నమ్మడానికి. ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఆపు కిరణ్, ఇంకా మాట్లాడొద్దు. నన్ను ప్రేమించానని, నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేశావు, అందుకే నువ్వంటే నాకు ఇష్టం లేదు. I hate you Kiran. నువ్వు మా నాన్న ద మా నాన్న ఇద్దరు కలిసి ఆడిన నాటకం నాకు తెలియదు అనుకుంటున్నావా? అందుకే నాకు ఇష్టం లేదు. మీరంటే నాకు కోపం. నన్ను మోసం చేసినందుకు మిమ్మల్ని చంపేయాలన్నంత పగ ఉంది నాకు. ఎందుకే ఇలా మారిపోయావు? మేమేం చేశానే నిన్ను? నాకంతా తెలుసు కిరణ్. నేనంటే ఇష్టం ఉన్నట్లు నువ్వు ఇంకా నటించాల్సిన అవసరం లేదు కిరణ్. ఎంత ప్రేమించాను నిన్ను, నువ్వే లే లోకం అనుకున్నాను, నువ్వే నా సమస్తం అనుకున్నాను. పిచ్చిదానిలా మిమ్మల్ని నమ్మాను, కానీ నేను ఇప్పుడు ఆ కావ్యాన్ని కాదు కిరణ్ నిన్ను నమ్మలాడికి.
నన్ను చావు అంచులకు పంపించిన మిమ్మల్ని వదలను. నా మొహమంతా కాలిపోయి అందరూ నన్ను అసహించుకుంటుంటే నరకం అనుభవించాను. దానికి అంతటికి కారణం మీరే కాదు, నీ అర్థం లేని ఆవేశం కిరణ్. మేము కాదు, నువ్వు మమ్మల్ని చంపేశావు. మా మాట వినకుండా మమ్మల్ని నేరస్తులుగా పరిగణించుకొని బాధపడేలా చేశావు నువ్వు. దీనికి అంతటికి కారణం నువ్వే కావ్య, నీ అర్థం లేని ప్రేమ. నేను నీకు ముందే చెప్పాను నాకు నువ్వంటే ఇష్టం లేదని, కానీ నువ్వే వినలేదు, సూసైడ్ చేసేసుకున్నావు. ఆ సమయంలో అంకుల్ నన్ను బ్రతిమలాడితే తప్పక నేను లవ్ చేస్తున్నానని అబద్ధం చెప్పాను. కానీ నువ్వు మాకు తెలియకుండా పెళ్లి ఏర్పాట్లు చేసి పెళ్లి చేసుకోవాలని పట్టుబట్టావు. నీకు అప్పుడు నచ్చ చెప్పాలని నేను అంకుల్ చాలా చూశాం, కానీ నువ్వు వినలేదు. నీ ఆవేశంతో నాకు ఇష్టం లేదని చెబితే నన్ను అర్థం చేసుకోకుండా లోయలోకి దూకేశావు. చేసుకుందంతా నువ్వు చేసుకుని మమ్మల్ని అనడం ఏం బాగలేదు కావ్య, ఇప్పటికైనా మారు. నువ్వు చెప్పినట్లే నేను కూడా మారాను కిరణ్. అప్పుడు నీ మీద ఉన్న ప్రేమను ద్వేషంగా మార్చుకున్నాను. నా ప్రేమ ఎలా నాకు దూరమైందో నీకు కూడా నీ ప్రేమను దూరం చేయాలనుకున్నాను. నీ ప్రేమను నీతోనే చంప చంపించాలనుకున్నాను. తన మాటలు వింటున్న కిరణ్, ఏం చేశావే నువ్వు అంటాడు కాస్త కంగారుగా, సంగీతకేమన్నా అయ్యిందో భయంతో. కావ్య, నువ్వు ఎందుకు ఇలా మారిపోయావు అంటాడు బాధగా. నీ వల్లే కిరణ్, నీ వల్లే ఇలా మారిపోయాను. నువ్వు నా ప్రేమను అర్థం చేసుకోలేదు. అలాగే నాన్న కూడా నాది అట్రాక్షన్ అనుకుని నువ్వు మా నాన్న ఎలా చెబితే అలా ఆడావు. అందుకే నా ప్రేమను అర్థం చేసుకోలేని నాన్నని చంపేశాను. అలాగే నువ్వు ఇన్నాళ్ళు జనాల్లో సంపాదించుకున్న పరపతిని దెబ్బతీయాలనుకున్నాను. అందుకే నువ్వు చేసే కన్స్ట్రక్షన్ కూల్పించేశాను. కానీ నో యూస్. నీ ప్రేమను దూరం చేయాలని చూశాను. రౌడీలతో సంగీతాన్ని ఏడ్పించి తన మీద తనకి అసహ్యం కలిగేలా చేశాను. కానీ ఉపయోగం లేకపోయింది. నీ ప్రేమను నీ చేతులతో చంపించి నువ్వు జీవితాంతం కుమిలిపోయేలా చేయాలనుకున్నాను. కానీ ఉపయోగం లేకుండా పోయింది. సంగీత మీద ముంబైలో ఉన్నప్పుడే అర్ధరాత్రి తనని ఎవరో గొంతు నొలవాలని చూస్తారు కదా, నీ మీద కోపంతో నిన్ను చంపాలని చూశాను. డ్రగ్స్ హైగా ఫుడ్లో కలిపి పెడుతుంది. అప్పుడు చావు వరకు వెళ్ళి బ్రతికిపోయావు. అందుకే నీ ప్రాణమైన సంగీత నేను ఎవరో కనుక్కోవాలని చాలా ప్రయత్నాలు చేసింది. అప్పుడే నాకు తెలిసింది వీళ్ళిద్దరూ డబుల్. అందుకే ఒకరిని కిడ్నాప్ చేసి వాళ్ళకి అప్పగించాను. ఇంకొక ఉన్న తనతో బెట్టు కట్టి ఓడించాను. నీ ప్రేమ నీకు దూరం చేసి నిన్ను ఏడిపించడమే నా పగ. నేను నా ప్రేమకు దూరం ఎంత చిత్రవద అనుభవించానో నువ్వు అనుభవించాలి. అప్పటి వరకు నేను నా ప్రయత్నాలు ఆపను కిరణ్, నీ అంతు చూసే వరకు అని కోపంతో ఊగిపోతుంది కావ్య. అంటే నువ్వు చెప్పినట్లు తిను శ్రద్ధ అయితే అక్కడున్నది సంగీత అన్నమాట. పాపం సంగీత, అసలే మనుషులు కాదు వాళ్ళు అంటుంది జాలిగా నవ్వుతూ. కిరణ్కి సంగీతకి ఏమైందో అని భయం చుట్టుకుంది. కానీ అరవింద్ కిరణ్కి ధైర్యం చెప్పి, అన్నయ్య నువ్వు వదిన దగ్గరికి వెళ్ళు, నేను ఈ నిషా అలియాస్ కావ్య సంగతి నేను చూసుకుంటాను అని అరవింద్ కిరణ్కి ధైర్యం చెప్పి ఆ ఊరు వెళ్ళమంటాడు.
కిరణ్ వెళ్తున్న వాడల్లా వెనక్కి వచ్చి, నీ ప్రేమ ఎలాగో ఓడిపోయింది, కనీసం నా ప్రేమనన్నా గెలిపించు, ప్లీజ్ నాకు హెల్ప్ చేయి, ఆ ఊరు ఎక్కడ ఏంటో నాకు తెలియదు, అడ్రస్ చెప్పమని కిరణ్ రిక్వెస్ట్ చేయడంతో నీకు అడ్రస్ చెప్పను అంటుంది. ఆ మాట అనగానే కిరణ్ బాధగా శ్రద్ధనే చూస్తాడు. నవ్వుతూ చూపిస్తాను పద అంటుంది. కిరణ్ సంతోషపడతాడు. చూడు, నీకు సహాయం చేస్తున్నంత మాత్రాన నాకు నీ మీద ఇష్టం చచ్చిపోయిందనుకునేవు, అదేం కాదు. నేను బెట్లో ఓడిపోయానని, నా ప్రేమ కాక నా ప్రేమ కాకపోయినా నేను ప్రేమించిన నీ ప్రేమ అన్న సఫలం కావాలని కోరుకుంటూ నీకు హెల్ప్ చేస్తున్నాను అంతే అంటుంది కాస్త ఏడుస్తూ. కిరణ్ తన కన్నీళ్ళను తుడిచి సరే వెళ్దామా అంటాడు. అంటూ తనతో పాటే వెళ్తుంది శ్రద్ధ. ఇద్దరూ ఈవినింగ్ కల్లా ఆ ఊరు వెళ్తారు. అక్కడ ఒక చోట జనమంతా గుంపు చేరి ఏదేదో మాట్లాడుకుంటుంటారు. కిరణ్ అది చూసి ఏమైంది, ఎందుకు అక్కడ జనం అలా ఉన్నారు అంటాడు. ఏమో నాకేం తెలుసు, అయినా ఇక్కడ పొద్దున్న లేచినప్పటి నుంచి గొడవలే, అక్కడ ఎవరో ఒకరు గొడవ పడుతూనే ఉంటారేమో, అంతేలే పద మనం వెళ్దాం అంటూ ఊరి లోపలికి వెళ్ళమంటుంది. కార్ స్టార్ట్ చేస్తే కార్ స్టార్ట్ అవ్వదు. దీనికేమొచ్చింది రోగం ఇప్పుడు అనుకుంటూ కార్ దిగి ఏం ప్రాబ్లమో చెక్ చేస్తాడు. శ్రద్ధ కారులో నుంచి ఏమైంది అని అడుగుతుంది. ఎందుకంటే కిందికి దిగితే తనని ఎవరైనా చూస్తే ప్రాబ్లం అవుతుందని. ఏమో ఏమైందో అర్థం కావడం లేదు. అవునా, ఇప్పుడు ఎలా? ఎవరైనా మెకానిక్ దగ్గర ఉన్నాడేమో కనుక్కొని వస్తానని గుంపు దగ్గరికి వెళ్తాడు. అక్కడ ఒక అతన్ని అడిగితే ఆయన మెకానిక్ ఎక్కడుంటారో చెబితే అతన్ని పిలుచుకొని వచ్చి చెక్ చేయిస్తాడు కిరణ్. అతను చెక్ చేసి కార్ రిపేర్ చేసి వెళ్ళిపోతాడు. శ్రద్ధ కిరణ్ వెళ్తూ వెళ్తూ అవును ఊరిలో భవానీదేవి ఎవరు అని అడుగుతాడు కిరణ్. భవానీదేవి పేరు వినగానే చెమటలు పడతాయి శ్రద్ధకి, అంత ఏసీ కారులోను. నీకెలా తెలుసు ఆవిడ అని తడబడుతూ అడుగుతుంది శ్రద్ధ. నాకు తెలియదు ఆవిడెవరో, కానీ ఇందాక అక్కడ జనం మాట్లాడుకుంటుంటే విన్నాను. ఏమని అని భయం భయంగా అడుగుతుంది. ఏ నీకేమైంది, ఈ స్వెట్ ఏంటి, తుడుచుకో అని కర్చీఫ్ ఇస్తాడు. శ్రద్ధ కర్చీఫ్ తీసుకుని ముందు అక్కడ ఏం మాట్లాడుకుంటున్నారో నువ్వేం విన్నావో చెప్పు అంటుంది కంగారుగా. ఏయ్ కూల్ కూల్, ఎందుకంత కంగారు పడుతున్నావు, చెప్తా చెప్తావా చెప్పవా అంటుంది సీరియస్గా. హా చెప్తాను కానీ ఏం లేదు, తన కొడుకుని పెళ్లి చేసుకుంటానని చెప్పి చేసుకోకుండా పెళ్లిపీటల నుంచి పారిపోయిందంట ఎవరో అమ్మాయి. తన కొడుకుని కాదు అన్నదని ఆ అమ్మాయిని సన్యాసిని చేయిస్తుందంట, పాపం కదా అమ్మాయి. కిరణ్ చెప్పింది విని షాకింగ్గా తననే చూస్తూ ఉంటుంది శ్రద్ధ. ఏంటి అలా చూస్తున్నావు, నీకు ఆ అమ్మాయి ఎవరో తెలుసా? తెలీదు. ఎవరు అంటాడు. తను ఎవరో కాదు స సంగీత అంటుంది. కిరణ్ షాక్ అయి ఏమన్నావు? తను ఎవరో కాదు సంగీత, ఆ పెళ్లి పీటల మీద నుంచి పారిపోయిన అమ్మాయి నేనే. సంగీతాన్ని సన్యాసం చేస్తున్నారని తెలిసిన కిరణ్కి కోపం బాధ రెండు ఒకేసారి వస్తాయి. పద మనం వెళ్ళి ఆపుదాం అని కారు వెనక్కి తిప్పుతాడు. శ్రద్ధ కిరణ్ ఆపుతుంది. నువ్వేమనుకుంటున్నావు, నువ్వు ఆపు అంటే ఆపుతారనుకుంటున్నావా? చంపేస్తారు వాళ్ళు, మనుషులు కాదు కిరణ్, రాక్షసులు. నాకు చావంటే భయం లేదు, నా సంగీత కోసం ప్రాణాలు ఇస్తాను. నువ్వు ఇస్తావు, వాళ్ళు తీసుకుంటారు, సరిపోయింది. కానీ నీ కొడుకు గురించి కానీ సంగీత గురించి కానీ ఒక్క నిమిషం ఆలోచించావా?
ఆలోచించే అంత టైం లేదు అక్కడ. శ్రద్ధ, నేను ఆలోచించితే ప్రతి క్షణం సంగీతకి దూరం అవుతాను, చావో బ్రతుకో తేల్చుకుంటాను అని శ్రద్ధ ఎంత చెప్పినా వినకుండా కారు ఆ జనం దగ్గరికి తీసుకుని వెళ్తాడు. అదొక పెద్ద ప్యాలెస్. ఎప్పుడు ఆ ఇంట్లో చావు కేకలు తప్ప ఆడవారి మాటలు కానీ నవ్వులు కానీ వినిపించవు అక్కడ. కానీ ఈరోజు అక్కడ సందడిగా ఉంది. పెళ్ళి అనుకునేరు, పెళ్ళి కాదు, ఒక ఆడపిల్ల జీవిత బలిదానం బలిదానం జరుగుతుంది ఇప్పుడు అక్కడ. ఆ కార్యానికి సంబంధించిన ఏర్పాట్లు చేయడానికి ఆడవాళ్ళు పిలిపించి ఒక అమ్మాయికి అలంకరణ చేస్తున్నారు. తనెవరో కాదు, సంగీత. సంగీత ఏడ్చి ఏడ్చి మొహమంతా పీక్కపోయి ఉంటుంది. తను రెడీ చేయడానికి కొందరు ఆడవాళ్ళు అక్కడికి వస్తారు. సంగీత తన చేతుల్లో మొహం దాచుకుని ఏడుస్తూ ఉంది. అక్కడున్న ఆడవా ఆడవాళ్ళందరూ కూడా చాలా బాధగా ఉంటుంది. ఎంత పెద్ద పాపం చేస్తే ఒక ఆడదానికి ఎంత పెద్ద ఘోర శిక్ష ఉంటుంది. భర్త బ్రతికుండగానే సుమంగలిగా ఉండకుండా సన్యాసం తీసుకోవాలని ఏ ఆడదానికి మాత్రం ఉంటుంది చెప్పండి. సంగీత బాధ వర్ణనాతీతంగా ఉంది. ఏంటి ఇంకా రెడీ చేయలేదా అంటూ అక్కడికి వస్తుంది భవానీదేవి. సంగీత ఏడుస్తూ తనని చూస్తుంది. ప్లీజ్ నన్ను వదిలేయండి అని వేడుకుంటుంది. కానీ భవానీదేవి వినదు. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు, నా కొడుకును చేసుకో, సంతోషంగా ఉండు వాడితో అంటుంది భవానీదేవి. సంగీత దానికి ససేమిరా ఒప్పుకోదు. శ్రద్ధ అనుకుని నీ తల్లిదండ్రులు చంపేస్తానని బెదిరిస్తుంది. కానీ తన బెదిరింపులకి బెదరదు సంగీత. ఎందుకంటే పనమ్మాయి ద్వారా తెలుసుకుంటుంది సంగీత శ్రద్ధ అమ్మా నాన్న శ్రద్ధను ఊరు దాటించి పంపించేసి వాళ్ళు కూడా ఎటో వెళ్ళిపోయారని. అందుకే బెదరదు. భవానీదేవి బెదిరించినా, భయపెట్టినా, బాధ పెట్టినా దేనికి తను తమకకుండా నిండు కుండలా ఉన్న సంగీతాన్ని చూసి చాలా కోపం వస్తుంది భవానీదేవికి. అందుకే ఇలాంటి వైల్డ్ డెసిషన్ తీసుకుంటుంది, సంగీతాన్ని సన్యాసం చేయాలని. ఇప్పుడైనా నువ్వు నా కోడలుగా వస్తానంటే ఇదంతా ఆపేస్తాను అంటుంది. చావైనా చేస్తాను, చస్తాను కానీ ఆ పని చేయను అంటుంది స్థిరంగా సంగీత. భవానీదేవికి కోపం వచ్చేస్తుంది. బుగ్గలు తనని అలా గట్టిగా నొక్కడం వలన సంగీతకి చాలా నొప్పిగా ఉంటుంది. భవానీదేవి సంగీతాన్ని తోసేసి, నువ్వు నా మాట వినవు కదా, అయితే జీవితం చివరిసారిగా ఎలా ఉంటావో చూసుకో. తర్వాత నువ్వు చూడాలనుకున్నా నీ ఫేస్ మళ్ళీ అంత కలగా ఉండదు. ఏ మగాడు కానీ నీ ముఖం చూడకుండా నిన్ను అసహించుకునేలా తయారు చేయించబోతున్నా నిన్ను అంటూ తనని అద్దం ముందుకు తోసేస్తుంది భవానీదేవి. సంగీత డ్రెస్సింగ్ టేబుల్ తగిలి కింద పడిపోతుంది అక్కడ. ఐదు నిమిషాల్లో రెడీ చేసి తీసుకొని రండి అంటూ అక్కడ వాళ్ళకి ఆర్డర్ వేసి వెళ్ళిపోతుంది. వాళ్ళు తనని ఒక బొమ్మలా పట్టుకుని రెడీ చేస్తుంటే సంగీతకి తనకి కిరణ్ మధ్య జరిగిన సంఘటనలే గుర్తుకొచ్చి కళ్ళల్లో నీళ్ళు వస్తాయి. అక్కడ సంగీతాన్ని బాగా అందంగా పెళ్లి కూతురులాగా ముస్తాబు చేస్తుంటారు. అబ్బబ్బబ్బా, ఏ ఉన్నావే నీ అందానికి, ఆడదాన్నైనా నాకే ఒక మాదిరిగా ఉంది. నా కొడుకు నిన్ను ఇష్టపడడంలో తప్పే లేదు. ఈ అందం చూసే కదా నీకు పొగరు. ఈరోజు ఆ పొగరుని నేను దించుతాను. ఏ మొగాడు నిన్ను కన్నెత్తి చూడకుండా చేస్తాను, పద అంటూ తనని ఈడ్చుకొని వచ్చి సన్యాసినిగా మార్చడానికి చేసే పూజ దగ్గర బలవంతంగా కూర్చోబెడుతుంది.
ఆ కార్యక్రమం చూడడానికి చాలామంది జనం వస్తారు అక్కడికి. కానీ అది తప్పు ఆపాలని ఉద్దేశం కానీ అది తప్పు అని చెప్పే ధైర్యం కానీ అక్కడ ఎవరికీ లేవు. పూజ జరుగుతూ ఉంటే అక్కడికొచ్చి ఎవరో కుండతో ఆ హోమాగ్నిలో నీళ్లు పోసేస్తారు. ఆ కుండని నేలకేసి కొడతారు. పూజని ఎవరు ఆపారా అని అందరూ ఆ వ్యక్తి వైపే చూస్తారు. కళ్ళల్లో కోపం అని నిప్పుల్ని చెరుగుతూ అక్కడున్న వస్తువులన్నింటినీ పగలగొడుతుంటాడు సూర్య. సూర్య నాలా చూసి అందరూ భయపడతారు, ఈవెన్ భవానీదేవితో సహా. అప్పుడే అక్కడికి వచ్చిన కిరణ్ కూడా ఆ కార్యక్రమం ఆపాలని అంతే ఆవేశంగా అక్కడికి వస్తాడు. కానీ తనకంటే ఒక క్షణం ముందే సూర్య పనిచేస్తాడు. నువ్వు అసలు ఆడదానివేనా? ఆడదానివైతే ఒక అమ్మాయికి ఇలాంటి శిక్ష వేస్తావా? ఛీ, నువ్వు మొహం చూడాలంటే అసహ్యం వేస్తుంది అని భవానీదేవిని అసహ్యించుకుని సంగీతాన్ని ఇంట్లోకి తీసుకుని వెళ్తాడు. కిరణ్ ఏ గందరగోళం చేస్తాడో, తన ప్రాణం మీదకి ఎక్కడ తెచ్చుకుంటారని శ్రద్ధ కూడా కిరణ్ వెంటే వస్తుంది, మొహానికి స్కార్ఫ్ కట్టుకొని. కిరణ్ సంగీత దగ్గరికి వెళ్ళబోతే శ్రద్ధ ఆపుతుంది, వద్దు అని కళ్ళతోనే సైగ చేసి అక్కడి నుండి తీసుకుని వెళ్తుంది. కిరణ్ అసహనంగా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. కిరణ్, ఏమైంది ఇప్పుడు? ఏమైందా? ఆ సూర్య రావడం కొంచెం ఆలస్యం అయితే నా సంగీత పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించావా? నాకు ఇప్పుడు వెంటనే సంగీతాన్ని చూడాలనుంది. నువ్వు రాగానే వెళ్ళు బాబు అనడానికి అదేం నీ అత్తగారిల్లు కాదు, కానీ నీ అత్తగారిల్లే కదా కిరణ్ అంటూ సీరియస్గా చూస్తుంది. నువ్వు ఒక్క విషయం అబ్జర్వ్ చేసావా శ్రద్ధ? ఆ సూర్య నిన్ను చాలా ఇష్టపడుతున్నాడు. నేను కూడా నిన్ను ఇష్టపడుతున్నాను శ్రద్ధ. నీకొక్కసారి కాదు వంద సార్లు చెప్పాను, నేను సంగీతాన్ని తప్ప నా లైఫ్లో ఎవరిని ఇష్టపడను. కానీ కనీసం తన స్థానంలో ఇంకొకరు నేను ఊహించుకోలేను. తను తను ఉన్నంత వరకే ఈ ఊపిరి ఉంటూ ఉంటుంది ఈ దేహంలో. తను లేని మరుక్షణం ఈ ఊపిరి ఆగిపోతుంది అని కిరణ్ చెప్తూనే ఉంటాడు. ఆపు బాబు ఆపు నీ సోది, నాకు విని విని విసుగొచ్చేస్తుంది అని అటు చూడగానే సూర్య తన మనుషులు జీప్లో అటు వెళ్తూ వీళ్ళని చూసి దారిలో ఆపుతారు. ఏయ్, ఎవరు మీరు? ఈ ఊర్లో మిమ్మల్ని ఎప్పుడు చూడలేదే, ఏం చేస్తున్నారు ఇక్కడ అని ప్రశ్నల వర్షం కురిపిస్తారు సూర్య మనుషులు. సడన్గా అక్కడ సూర్యని సూర్య మనుషుల్ని చూసి గతుక్కుమంటారు కిరణ్ శ్రద్ధ. ఏంటి ఏం మాట్లాడరు, మూగవాళ్ళ మీరిద్దరూ? కిరణ్ కొంచెం ధైర్యం తెచ్చుకొని, అది మేము దారి తప్పి ఇలా వచ్చాం, ఎటు వెళ్ళాలో అడ్రస్ తెలియక అని నసుకుతూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళాలి మీరు? పాపం మన అబ్బాయికి అక్కడ ఊరి పేర్లు ఏమీ తెలియక ఏదో నోటుకొచ్చిన ఊరి పేరు చెప్పేస్తాడు. అటువంటి ఊరి పేరు నేను ఎప్పుడు వినలేదే అని సరే పదండి అంటాడు. ఎక్కడికి అని భయంగా ఇద్దరు అడుగుతారు. మా ఇంటికి అంటాడు సూర్య. మీ ఇంటికా? మీ ఇంటికి ఎందుకులే భయ్యా, మేము వెళ్ళిపోతాం అంటాడు కిరణ్. భయ్యా అంటున్నారుగా, మా ఈ అన్న ఇంటికి రాకుండా ఎలా వెళ్తావు? అసలే ఆడకూతురుంది పక్కన, ఇంత రాత్రి వేళలో జర్నీ మంచిది కాదు, పదండి ఇంటికి వెళ్దాం. ఆ ఊరు ఎక్కడో మా వాళ్ళని కనుక్కోమంటాను, రేపు వెళ్దూరులే అంటూ కిరణ్ శ్రద్ధ ఇద్దరిని ఇంటికి తీసుకుని వెళ్తాడు. పని మనిషి పిలవగానే తనొచ్చి శ్రద్ధకి రూమ్ చూపించింది. సూర్య మందు తాగడానికి అన్ని ఏర్పాట్లు చేసి పెడతారు సూర్య మనుషులు. నువ్వు తాగు భయ్యా అంటూ ఒక గ్లాస్ కిరణ్కి ఇస్తారు. నాకు అలవాటు లేదని చెప్తాడు. ఏంటి అలవాటు లేదా అని నవ్వి కిరణ్కి జ్యూస్ తెప్పిస్తాడు.
సూర్య స్టార్ట్ చేసిన ఆపకుండా ఫుల్ బాటిల్ అయితే ఒకేసారి తాగేస్తుంటాడు. ఒక బాటిల్ ఖాళీ చేసి ఇంకోటి తాగుతూ పొరబోతే పక్కన పెట్టేస్తాడు. కిరణ్ కొంచెం కంగారుగా చిన్నగా తాగు భయ్యా అంటాడు. బాధ భయ్యా బాధ, అది పోవాలంటే ఇలాగే తాగాలి. బాధ? ఏం బాధ నీకు అంటాడు కిరణ్. ప్రేమ బ్రో ప్రేమ, దానివల్లనే ఇదంతా. నువ్వు ఎవరినైనా ప్రేమించావా బ్రో? ప్రేమిస్తే వదిలే, లేకపోతే అస్సలు ప్రేమించొద్దు అంటాడు తూలుతూ. ఏమైంది భయ్యా, ఎందుకు నీకు లవ్ అంటే అంత అసహ్యం అంటాడు కిరణ్. అసహ్యం కాదు బ్రో, ప్రాణం ప్రాణంలా ప్రేమించాను, బొక్కబోర్లా పడ్డాను, అందుకే అనుభవంతో చెప్తున్నాను విను. ఈ అమ్మాయిలు ఒక పట్టాన అర్థం కారు బ్రో మనకి. అసలు వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకే క్లారిటీ ఉండదు. ఒక అబ్బాయి నిన్ను ప్రేమించాలని వెంటబడితే పోకిరి అంటారు, దాచుకుంటే దద్ది అంటారు, అరిస్తే న్యూసెస్ అంటారు, కోసుకుంటే సైకో అంటారు, చివరి ప్రపోజ్ చేస్తే నో అంటారు. విచిత్రమైన భావాలు, వింత మనుషులు బ్రో వీళ్ళు. నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, చూసి చూడంగానే ఫస్ట్ లుక్లోనే ప్రేమలో పడిపోయాను. అదే bro love at first sight అంటారుగా, అదే అనుకో. నా కర్మ నాకు ఖాళీ ఒక అమ్మాయి నచ్చింది, ప్రేమ ద్రోమ అనుకున్నా డైరెక్ట్గా పెళ్లి ప్రపోజల్ పెట్టాను. దానికి నచ్చితే ఇష్టం ఉంటే నువ్వేంటి ఇష్టమనో లేకపోతే లేదనో ఏదో ఒకటి నాతో చెప్పాలి కదా. కానీ నాతో ఏదీ చెప్పలేదు. మా అమ్మ బెదిరిస్తే బెదిరిపోయి పెళ్ళి కొప్పుకుంది. అప్పుడైనా నాతో ఒక మాట చెప్పాలి కదా, నువ్వంటే నాకు ఇష్టం లేదని. కానీ చెప్పలేదు. పెళ్లి పీటల నుండి పారిపోయింది. మా అమ్మ ఊరుకుంటుందా బ్రో? తన పరువు పోయిందని తనని వెతికి మరీ లాక్కొని వచ్చింది. నాతో పెళ్ళి ఇష్టం లేదన్నదే అని ఆ రోజే చూశారు కదా. దాని జీవితాన్ని నాశనం చేయబోయింది. దానికి అంతటి కారణం ఏంటి బ్రో? ప్రేమ. నేను తనని ప్రేమించడం వల్లేగా తనకు కష్టం వచ్చింది. మా అమ్మకి నా మీద అతి ప్రేమ వల్లనేగా తన కొడుకు ఇష్టం నెగ్గాలని తనని అంత బాధ పెడుతుంది. దీనికి అంతటికి కారణం ప్రేమే బ్రో, ప్రేమ. అందుకే చెప్తున్నాను, నువ్వు ఎవరిని ప్రేమించొద్దు, నాలా ఎవరూ బాధపడద్దు. ఒక్కసారి ఒక్కసారి నాతో చెప్పుంటే శ్రద్ధ నీకు ఇష్టం లేదని నీ జీవితం ఇలా కాకుండా చేసుండేవాణ్ణి. ఇది నీ తప్పు శ్రద్ధ, నువ్వు తప్పు చేసావు శ్రద్ధ అంటూ తూలుతూ పడిపోతాడు. పైనుండి ఇదంతా శ్రద్ధ వింటూ ఉంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.